Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. లంచ్ బాక్స్లోకి టేస్టీగా మనకు సింపుల్గా అయ్యే రెసిపీ చేయాలి అంటే ఇలా రైస్ ప్రిపేర్ చేసేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కడాయిలో ఒక స్పూన్ పల్లీలు, ఒకటిన్నర స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల పుట్నాలు, ఈ సైజు ఎండు కొబ్బరిని సన్నగా తరిగి వేసుకోండి. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించేసుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రేకలు వేసి వేగనివ్వాలి. ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుంటే కనుక ఇప్పుడు వేసుకోండి. కొబ్బరి ముక్కలు కాబట్టి వేగటానికి టైం పడుతుందని పల్లీలతో వేసి వేయించేశాను. అదే పౌడర్ వేసుకుంటే కనుక చివరిగా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్న ఆ వేడికి వేగిపోతుంది. ఇలా మసాలాలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మసాలాలను చల్లారనివ్వండి. చల్లారిన ఈ మసాలాలను మిక్సీ జార్లో వేసేసుకుని రెండు స్పూన్ల కారం కూడా వేసి మిక్సీ పెట్టి తీసుకోవాలి. పౌడర్ని కాస్త బరగ్గా ఉండేటట్టు మిక్సీ పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ని వేసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిటుపట్లాడగానే ఒక ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక ఉల్లిపాయ, రెండు క్యాప్సికమ్లను సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ ముక్కలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై చేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, మిక్సీ పెట్టుకున్న మసాలా పొడి మనకు కావలసినంత వేసుకోండి. ఉడికించిన అన్నము, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టేసుకుని కలుపుకోవాలండి. ఒకటి రెండు నిమిషాలు కలుపుతూ ఉంటే రైస్ బాగా కలిసిపోతుంది. చాలా సింపుల్గా అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా చేయండి, చాలా బాగుంటుందండి ఈ రైస్ రెసిపీ. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.